శ్రీనివాసు పద్మల ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. శ్రీనివాసు పద్మల ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. మేళాలు తాళాలన్నీ మ్రోగేను సంతోషముతో, ముందు కదిలే మంగళహారతి దేవతలను ఆహ్వానించగా, కూరాడు నీరాడులతో కదిలేనంట బంధువులంతా. అందాల గృహము ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. క్రింది గడప లక్ష్మీదేవి, పైన గడప విఘ్నేశ్వరుడు, ఇరువైపుల వాణి గౌరీ పూజ చేసి పాదము మోపి, ముక్కోటి దేవుల రూపం కామధేనువును గృహమున తిప్పి, అందాల గృహము ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఇష్టదైవముల పూజలు చేసి అష్టదిక్కులను ఆహ్వానించి, దిక్పాలకుల పూజలు చేసి అగ్నిహోత్రముల హోమము చేసి, శ్రీహరి లక్ష్మీ కళ్యాణముతో గృహమున నిండును వైభోగములు. అందాల గృహము ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. కలలన్నీ తీర్చిన గృహము, కలతలు తీసేసిన గృహము. కలలన్నీ తీర్చిన గృహము, కలతలు తీసేసిన గృహము. బంధువుల ఆతిథ్యముతో కలకలమని వెలిగే గృహము. బంధువుల ఆతిథ్యముతో కలకలమని వెలిగే గృహము. వేదము శాస్త్రము పారాయణము నిత్యము చేస్తే స్వర్గము గృహము. శ్రీనివాసు పద్మల ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము. శ్రీనివాసు పద్మల ఆనంద గృహము, ఐశ్వర్యములెన్నో చిందు గృహము. ఓ ఐశ్వర్యములెన్నో చిందు గృహము.